Welcome to Namsari. ఈరోజు నేను డిఫరెంట్ టేస్ట్తో dosa ఒకే పిండితోనే, dosa పిండితోనే ఇలాగ వేసాను. చండి, చాలా బాగుంటాయి. సండే టైం అలాగా పిల్లలకి ఇలాగ డిఫరెంట్గా చేసి పెట్టినామంటే టేస్టు ఒకదానికి మరొకటి ఏది తీసిపోనట్టుగా అంత బాగా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. మరి మీరు కూడా ఇలాగా సండే టైం అలాగా ఫ్రీగా ఉన్నప్పుడు ఇలాగ పిల్లలకి చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ముందుగా నేను పచ్చడికి చూడండి, చట్నీకి పల్లీలు అలాగే పచ్చిమిర్చి వేయించుకున్నటువంటివి, అలాగే అల్లం కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. వెల్లుల్లి వేసుకున్న ఉప్పు వేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుంటాను. అలాగే ఇందులోకి నేను టమోటాను కూడా బాగా మెత్తగా ఫ్రై చేసుకున్నటువంటి టమోటాను వేసి చేస్తాను. కొత్తిమీర వేసుకున్నా చూడండి. ఇలాగ చేయండి, పచ్చడి దోశలో కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చడి మనం అన్నంలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకా రోట్లో దంచుకుంటే మరీ టేస్టీగా ఉంటుంది. మనం ఇలాగ వేసేసుకొని ఇందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కాస్త ఎక్కువగానే వేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది నమిలేటప్పుడు. అలాగే మనకి పోపు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే అలాగైనా తీసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పోపు వేసుకున్నా. ఇలాగా మనం చట్నీ రెడీ చేసుకున్నాను ఇప్పుడు దోశలోకి. ఇలాగ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం dosa పిండి చూడండి, ఇక్కడ నేను ఉప్పు అలాగే వంట సోడా వేసుకుంటాను. యాక్చువల్గా ఈ dosa పిండి నేను ఇడ్లీ బియ్యంతో చేసినటువంటి dosa పిండి. ఇడ్లీ బియ్యంతో టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే నేను ఇడ్లీ బియ్యంతో చేసుకున్నటువంటి dosa పిండి ఉప్పు అలాగే వంట సోడా కలిపి పక్కన పెట్టేసుకుంటాను, బాగా మిక్స్ చేసుకొని. ఇప్పుడు ఒక కట్ట పాలకూర తీసుకున్న. పాలకూరలోకి నేను ఇక్కడ అల్లం వేయట్లేదు, జస్ట్ కారంకు మాత్రమే ఒక పచ్చిమిర్చి వేసి మిక్సీకి వేసుకున్నా. ఇందులోకి ఒక 3 దోశలు అయ్యే విధంగా dosa పిండి వేసుకుంటున్నా. ఈ పాలకూర ఫ్లేవర్ అనేటువంటిది చాలా బాగుంటుంది. ఒక్కసారి తిని చూడండి, మరీ మనం ఇలాంటి dosa చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది. ఇలాగంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుంటున్నా ఈ పిండి. మరి అలాగే ఒక పెద్ద క్యారెట్ తీసుకొని క్యారెట్ని అందులోకి అల్లం వేసుకుంటున్నా, ఒక పచ్చిమిర్చి వేసుకొని ఇది మిక్సీ పట్టేసుకున్నా, బరకగా మిక్సీ పట్టుకున్నాను. ఇందులోకి 3 దోశలకి సరిపడేలాగా వేసుకుంటున్నా పిండి. వేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం ఉప్పు అయితే నేను ఆల్రెడీ అందులో వేసినటువంటి దోశ పిండిలో వేసినటువంటిదే. నేనైతే ఎక్కువ ఉప్పు వాడను కాబట్టి కొద్దిగానే వేసుకుంటాను. అలాగే ఇప్పుడు టమోటా, కొత్తిమీర, అలాగే అల్లం వీటిని మిక్సీ పట్టేసుకున్నా చూడండి. ఇలాగ మిక్సీ పట్టేసుకొని 3 దోశలకు సరిపడేలాగా వేసుకున్నా. ఇలాగ డిఫరెంట్గా చేసి పెట్టినామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు ఒకవేళ కారం వద్దు అనుకుంటే పచ్చిమిర్చి వేయకుండా ఉంటే సరిపడుతుంది. కానీ ఒక్క పచ్చిమిర్చి వేసినంత మాత్రాన మనకేమి ఎక్కువ కారం అనిపించదు. నాకు వీటన్నిటిలోకి పాలకూర dosa అయితే చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఫ్లేవర్ కూడా అంతే బాగుంది. ఇప్పుడు ఉల్లిపాయలు, అలాగే వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి వేసుకున్న, కొత్తిమీర అన్నీలాగా మనం 4 రకాలు అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు మనం ఒక్కొక్క dosa వేయడమే. పిల్లలకి ఏ dosa కావాలంటే ఆ dosa వేసేయచ్చు. ఇలాగ చేసి పెట్టినామంటే చూడండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్నా. ఇప్పుడు మనం dosa వేసేసుకుంటున్నాం ఒక్కొక్కటి. ఇప్పుడు నేను వేసేటువంటి dosa వచ్చేసి టమోటాతో చేసేటటువంటి dosa. మనకి ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇవి మనం ఇందులో కలిపినటువంటి టమోటా కానీ పాలకూర కానీ కలిపిన వెంటనే dosa వేసుకోవాలి. అలా కాకుండా మనం ఒక 2 గంటలు 3 గంటలు అలాగే ఉంచేసినామంటే మరి dosa పలచగా వేయడానికి రాదు. కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే వేసుకోవాలి. అలాగే ఇలాగ నెయ్యితో మనం చేసుకున్నామంటే టేస్ట్ అనేది అటువంటిది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. చూడండి, మామూలుగా మనం ఒక మంచి ఆయిల్ వేసుకునే దానికంటే నెయ్యి వేసుకొని చూడండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు dosa తీయడానికి కూడా ఈజీగా వస్తుంది చూడండి. ఇలాగ రెండు వైపులా కాల్చుకోవడమే.
రెడీ అయిపోయింది. ఇప్పుడు మరొక dosa వేసి చూపిస్తాను. ఇప్పుడు పాలకూరతో వేసేటువంటి dosa. ఈ dosa మాత్రం నాకైతే చాలా నచ్చింది. ఇందులోకి నేను అల్లం కానీ వేయలేదు, ఎందుకంటే నాకు ఈ ఫ్లేవరు, పాలకూర ఫ్లేవరు డామినేట్ కాకుండా ఉండడం కోసం, అంటే అల్లం ఫ్లేవర్ రాకుండా ఉండడం కోసమే నేను వేయలేదు. చూడండి, కలర్ఫుల్గా ఉంది, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అందుకోసమే ఒక మిరపకాయ మాత్రమే వేసుకున్నా. మనం కావాలంటే ఒకవైపే కాల్చుకోవచ్చు, నేనైతే రెండు వైపులా కాల్చుకుంటాను. ఇలాగ 4 రకాల దోశలు మనం ఒక్కొక్క dosa తీసుకున్నామంటే చాలు, కడుపు ఫుల్ అయిపోతుంది. టేస్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు ఎవరైనా కూడా. Dosa తీయడానికి కూడా ఈజీగా వస్తుంది, కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకునేటువంటివి అయితేనే మనకి ఈజీగా వస్తుంది. మనం ఆల్రెడీ పిండిలోకి కలిపేసి ఒక 3 గంటల తర్వాత వేసుకుందామంటే మాత్రం ఈ రకంగా రావు, ఇంత పలచగా రావు దోశలు. అప్పుడు మందంగా వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ dosa. వీటన్నిటిని నేను నెయ్యితోనే కాల్చుకున్నాను. మరి కావాలనుకుంటే మనం మామూలుగా ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చు. ఒకవేళ నీకు ఆయిల్ వద్దనుకున్నా కూడా మనం ఇలాగైనా dosa ఈజీగా లేస్తుంది, అంత బాగా ఉంటుంది చూడండి. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకోవడమే. Dosa చూడండి, తీయడానికి కూడా ఎంత ఈజీగా వస్తుందో. మనం మామూలు బియ్యంతో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇడ్లీ బియ్యంతో చేశాను. రెడీ అయిపోయింది. చివరిగా ఇప్పుడు మనం లాస్ట్ క్యారెట్ dosa. ఈ క్యారెట్ కూడా నేను మిక్సీకి వేయడం కూడా మరీ మెత్తగా కాకుండా బరకగా వేసాను. చూడండి, మధ్య మధ్యలో మనకి క్యారెట్ ముక్కలు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇలాగైతేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ మనకి ప్రతి దాంట్లో కూడా మనకి అందులో కావాల్సినటువంటి మినరల్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకి ఫ్రీగా ఉన్నప్పుడైతే ఇలాగ అన్నీ రెడీ చేసుకోవచ్చు. అన్ని రకాలుగా రెడీ చేసి పిల్లలకి ఒక్కొక్క dosa పెట్టినా కూడా మనకి హెల్త్కి అనేది చాలా మంచిది. చూడండి, ఒకే dosa పిండితోనూ ఇలాగ మనం చేసుకోవచ్చు.
రెండో వైపు కానీ కాలిన తర్వాత ఇప్పుడు మనం dosa తీసేసుకోవడమే. తీసుకొని ఇప్పుడు మనం అన్ని దోశలు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మనం రెడీ చేసుకున్నటువంటి చట్నీతో తీసుకున్నామంటే చూడండి, వేడివేడిగా 4 రకాల దోశలు, 4 రకాలు 4 రకాల టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇందులోకి నేను చేసినటువంటి చట్నీ కూడా చాలా బాగుంటుంది. కారం కారంగా అందులో చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కుదిరితే రోట్లో దంచండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చట్నీతో సర్వ్ చేసుకుంటే మనం వేడివేడిగా 4 వెరైటీస్ ఆఫ్ దోశలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం చూడండి ఇలాగా ఉన్నాయి. మనం చట్నీతో తీసుకున్నామంటే ఒక్క dosa కూడా వదలకుండా.